జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఏదైతే గత పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సురేష్ కుమార్ షెట్కార్ గారి ఎలక్షన్లో భాగంగా అట్టి ఎలక్షన్లో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి గారు బాన్సువాడ నియోజకవర్గంలో మరి ఎంపీ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా మరి ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి మండలానికి వెళ్ళి ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో మరి అక్కడక్కడ చాలామంది ప్రజలు చాలా కోరికలుండే, మా వార్డులో మా గ్రామంలో మరి చాలా సమస్యలు ఉన్నాయని చెప్పేసి వారు చెప్పినప్పుడు మరి వారు మరి పార్లమెంట్ ఎన్నికల్లో సురేష్ కుమార్ షెట్కార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి, ఖచ్చితంగా మేము మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి మేము నిధులను నిధులను తీసుకొచ్చేటటువంటి బాధ్యత నేను మరియు సురేష్ కుమార్ షెట్కార్ గారు తీసుకుంటామని చెప్పేసి ఆ రోజు ఏనుగు రవీందర్ రెడ్డి గారు చెప్పిన సందర్భం. మరి అట్టి సందర్భాన్ని మరి పార్లమెంట్ ఎన్నికల్లో మరి సురేష్ కుమార్ షెట్కార్ గారు గెలిచిన వెంటనే మరి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి గారు మరి ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారికి వారి లెటర్ ప్యాడ్లో మరి బాన్సువాడ నియోజకవర్గానికి మరి దాదాపు పది కోట్ల రూపాయల నిధులు అవసరం ఉందని వారు చెప్పినప్పుడు వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఇన్ఛార్జ్ మంత్రి గారు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది వాస్తవం కాదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి ఏది చేసినా బాన్సువాడ నియోజకవర్గ ప్రజల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని బాన్సువాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మరి అట్టి పార్లమెంట్ ఎలక్షన్లో మరి వారి ఎమ్మెల్యేగా నిలబడ్డటువంటి నిలబడ్డటువంటి ఎలక్షన్ కంటే కూడా ఎక్కువ కష్టపడి మరి ఇలా కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాల్లో బాన్సువాడ నియోజకవర్గంలో దాదాపు పదివేల లీడ్ ఇచ్చి మరి ఆ రోజు ఎంపీ ఎలక్షన్లో కష్టపడి మరి ఏనుగు రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సారథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరి ఎంతో కష్టపడి ఎంపీ గారిని గెలిపించినటువంటి సందర్భాన్ని మరి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఆ సందర్భంలో మరి దాదాపు ఒక పది కోట్ల రూపాయల నిధులు ప్రొసీడింగ్కి వచ్చిన సందర్భం మనందరికి కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు. అట్టి ప్రొసీడింగ్స్ను వచ్చినటువంటి ప్రొసీడింగ్స్ను దాదాపు ఆరు కోట్ల రూపాయల నిధులు వస్తే మరి ఇదే ఇన్ఛార్జ్ మంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారి దగ్గరికి వెళ్ళి ఏనుగు రవీందర్ రెడ్డి గారు పెట్టినటువంటి నిధులను ఏదైతే ఆరు కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ ఇచ్చిర్రో ఆ ఎస్డిఎఫ్ నిధులను వెంటనే క్యాన్సిల్ చేయాలని చెప్పి పట్టుబట్టి క్యాన్సిల్ చేయించడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఈరోజు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. మరి వచ్చినందుకు మరి ఎవరు కూడా సరే వచ్చిర్రు, వచ్చిన తర్వాత మరి ఆరు కోట్ల రూపాయల నిధుల్ని ఎందుకు క్యాన్సిల్ చేయించారో ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉంది. మేము ఒకటే, రేపు జరిగేటటువంటి మొస్రా మండల కేంద్రంలో మరి ఏదైతే ఆరు కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ని అడ్డుకున్నారో మరి వెంటనే ఆ నిధులు ఇప్పించాలని చెప్పేసి మరి మొస్రా మండల కేంద్రంలో రేపు నిరసన కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. అట్టి నిరసన కార్యక్రమానికి మరి బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి మరి పట్టణం నుంచి కూడా మరి మా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాసాని శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మేము కూడా అట్టి కార్యక్రమానికి, నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున వెళ్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గత పార్లమెంట్ ఎలక్షన్లో ఎస్డిఎఫ్ నిధుల నుండి బాన్సువాడ ఇన్ఛార్జ్ అయినటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి గారు పార్లమెంట్ ఎలక్షన్లో హామీల కొరకు పది పది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు సేకరించడం జరిగింది. మొన్ననే ఈ మధ్యలో కాంగ్రెస్ పార్టీ చేరిన బాన్సువాడ చెందిన పోచారం శ్రీనివాసరెడ్డి ఆ నిధులను ఏదైతే శాంక్షన్ అయిన ఆరు ఆరున్నర కోట్ల నిధులను ఆపివేయడం జరిగింది. ఈ ఆపివేయడం కాక ఈ దీంతో ఈ ఎంపీ ఎలక్షన్లో ఏనుగు రవీందర్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జ్ బాన్సువాడ నిధులు తెస్తాడని హామీ ఇచ్చి మేము ప్రతి గ్రామంలో హామీలు నెరవేరుస్తుంటే తాజాగా వచ్చినట్టు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆ నిధులను ఆపేయడము, అదేవిధంగా రేపు ఏదైతే మొస్రాలో కార్యకర్తల సమావేశం జరుగుతుందని మాకు తెలిసింది. ఆ సమావేశం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చావు, చేసినప్పటికీ అభివృద్ధిని ఎందుకు అడ్డుకుంటున్నావు? మరి ఈ నిధులు కావా? ఈ నిధులతో నువ్వు కూడా అభివృద్ధి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. ఆ నిధులను నువ్వెందుకు ఆపుతున్నావు? మీరు మీరు ఎందుకు ఆపాలనుకుంటున్నారు? ఏ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కావడానికి మీకు ఇష్టం లేదా? అభివృద్ధి చేస్తామనే మళ్ళీ వచ్చి నువ్వు మళ్ళీ అభివృద్ధిని అడ్డుకుంటున్నావు. ఇది సమంజసం కాదు. దీనిపై మేము పట్టణ కాంగ్రెస్ నుంచి రేపు మొస్రాలో జరిగే మీ యొక్క కార్యకర్త సమావేశం మేము కూడా వచ్చి నేను నిలదీస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుచున్నాం.
आज Banswara Congress party Banswara town president Masani Shekhar Reddy साहब के ज़ेर निगरानी में एक प्रेस कॉन्फ्रेंस दी गई, जिसका मतलब इसका मुतालबा ये है कि अभी जो हाल ही में जो एमपी इलेक्शन हुए थे, जिसमें बांसवाड़ा कांग्रेस पार्टी इंचार्ज एनगु रविंद्र रेड्डी साहब की ज़ेरे निगरानी में इलेक्शन लड़ा गया था, जिसमें बांसवाड़ा कांग्रेस पार्टी इंचार्ज एनगु रविंद्र साहब की मेहनत रंग लाते हुए बांसवाड़े में दस हज़ार की लीड देते हुए एमपी इलेक्शन में बांसवाड़े से एमपी की बहुत मेहनत हुई, बांसवाड़े को दस हज़ार लीड मिली और इसके साथ साथ एमपी भी यहाँ के सुरेश शेट्टर साहब की कामयाबी हासिल हुई। उस वक्त बांसवाड़ा कांग्रेस पार्टी इंचार्ज ने जब पब्लिक के दरमियान में गए तो हर विलेजेस में पब्लिक ने डिमांड की कि हमारे डेवलपिंग के लिए छोटे छोटे इश्यूज बताए थे, सीसी रोड से पानी का प्रॉब्लम है, बहुत इश्यूज बताए थे, जिस पे रविंद्र रेड्डी साहब ने इंचार्ज मिनिस्टर के सामने बात रखी, तो जिस पे इंचार्ज मिनिस्टर और अपने तेलंगाना कांग्रेस गवर्नमेंट ने दस लाख दस करोड़ रुपए सैंक्शन किए थे, जिसमें छः लाख छः करोड़ पचास लाख रुपए सैंक्शन हो गए, उसके प्रोसीडिंग भी आई थी। लेकिन जो अभी हाल ही में एमपी इलेक्शन होने के बाद बांसवाड़ा कांग्रेस बांसवाड़े के जो सिटिंग एमएलए है वो कांग्रेस पार्टी में ज्वाइन हुए और वो ये बोल के ज्वाइन हुए कि बांसवाड़े में मैं डेवलपिंग के लिए मैं दूसरी पार्टी को टीआरएस को रिजाइन करके कांग्रेस में आया के और बात कर रखे थे। क्या उनका ये बात पे उन्होंने वाक़ उन्होंने बात पे कायम है अपनी? अगर वो डेवलपिंग के बारे में सोच रहे थे तो जो प्रोसीडिंग साढ़े छः करोड़ रुपए की आई थी वो क्यों कैंसिल कराए? हम उनसे मुताल हम उनसे पूछ रहे हैं, उनसे बांसवाड़ा कॉन्स्टिट्यूंसी के आवाम उनसे हम डिमांड कर रही, जब आप डेवलपिंग के वास्ते आए थे पोचाराम श्रीनिवास रेड्डी साहब, तो छः करोड़ पचास लाख रुपए क्यों आप उस प्रोसीडिंग को कैंसिल कराए? इसी ज़िमन में बांस मोसरा मंडल में एक प्रोग्राम रखा गया है जिसमें बांसवाड़ा कॉन्स्टिट्यूंसी के तमाम कांग्रेस कार्यकर्ता वहाँ पर जमा हो रहे हैं। बांसवाड़े से भी मासानी शेखर रेड्डी साहब के निगरानी में और बालू की निगरानी में यहाँ से भी कम से कम सात से दस गाड़ी हम लोग यहाँ से जा रहे हैं और उसमें हिस्सा ले रहे हैं और हम डिमांड कर रहे हैं कि जो प्रोसीडिंग कैंसिल हुई वो प्रोसीडिंग को ज़्यादा और रिन्यूअल करते हुए पूरा जितना भी बजट जो कैंसिल होता है वो पूरा सैंक्शन हो।